నిజామాబాద్ అయితే వచ్చేసాను. ఇక్కడ మొత్తం 4 ఈసీ షెడ్లు ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది 19 రోజుల వయసున్న ఫాము. దీని పక్కనే మనకు 25 రోజుల వయసున్న పిల్లలు, దాని పక్కన 33 రోజుల వయసులో ఉన్న పిల్లలు కూడా ఉన్నాయి. మూడిట్లో కూడా బాడీ వెయిట్ వేసుకున్నాను, చాలా అద్భుతంగా ఉన్నాయి. మనకి ఇక్కడ ఈ 19 రోజుల వయసున్న దాంట్లో ఈ రోజు మేము చేస్తున్న పని శరీర బరువు తక్కువ ఉన్న కోళ్ళను వేరు చేస్తున్నాము. మీ ఫామ్లో కూడా మీరు వీలైనంత తొందరగా 12 రోజుల తర్వాత శరీర బరువు తక్కువ ఉన్న కోళ్ళని వెంటనే వేరు చేసి ఒక ప్రత్యేకమైన పార్టిషన్లో పెట్టాలి. అసలు ఈ శరీర బరువు తక్కువ ఉన్న కోళ్ళని ఎందుకు ఒక ప్రత్యేకమైన పార్టిషన్లో పెట్టాలనో ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు చూడండి, అమ్మ ఇది అదేవిధంగా ఇది, ఇవి రెండు కూడా ఒకటేసారి ఒకటే బండిలో మన ఫామ్ వద్దకైతే వచ్చాయి. ఈ రెండింటి కూడా వయసు కూడా 19 రోజులే. దీని వయసు 19 రోజులు, దీని వయసు కూడా 19 రోజులు. చూస్తే ఇది 300కు మించి అయితే బరువు లేదు. ఇక్కడ మీరు దీన్ని చూడండి, ఇది దాదాపు ఒక కేజీకి దగ్గరగా అయితే వచ్చేసింది. ఇది ఎంత దానా తిన్నదో దీనికి రెండింతల దానా అయితే శరీర బరువు తక్కువ ఉన్న ఈ కోడి పిల్ల తింటుంది, కానీ శరీర బరువు అయితే రాదు. మనం ఇలాంటి కోడి పిల్లల్ని మన షెడ్లో ఉంచుకోవడం వలన మన ఎఫ్సిఆర్ని కోల్పోతాము, నష్టం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా ఆరోగ్యవంతమైనటువంటి కోళ్ళని ఇవి దానా తినకుండా చాలా అసౌకర్యానికి కూడా కలగజేస్తుంటాయి. ఇంకా శరీర బరువు తక్కువ ఉన్నటువంటి కోళ్ళలో ఈ కోళ్ళ వ్యాధి ఎక్కువగా ఉంటుంది. ఇవి వెళ్ళి నిప్పల్ని తాకడము, నిప్పల్లో ఉన్న నీటిని తాకడం వలన దీని నోటిలో ఉన్నటువంటి ఈకోలికి కారణమైన బ్యాక్టీరియా అక్కడికి చేరి ఆరోగ్యవంతమైన కోళ్ళకు కూడా ఆ వ్యాధి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత తొందరగా మీ ఫామ్లో బలహీనమైనటువంటి కోళ్ళు అన్నింటినీ కూడా వేరు చేసి ఒక ప్రత్యేకమైన పార్టిషన్లో ఉంచండి. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఒకటే రోజు ఉన్న వయసు ఉన్న కోడి పిల్లలు ఒకటి చాలా చిన్నగా ఉంటుంది, మరొకటి పెద్దగా ఉంటుంది. ఇలా చిన్నగా అవడానికి కారణాలు చాలా ఉంటాయి, అనేకం ఉంటాయి. వాటి గురించి మనము తర్వాత చర్చించుకుందాం. మొదట అయితే మీ ఫామ్లో ఒకవేళ ఇలాంటి చిన్న కోళ్ళు ఉంటే వాటిని అన్నింటినీ కూడా వేరు చేసి ఒక ప్రత్యేకమైన పార్టిషన్లో పెట్టాలి. నేను ప్రతిరోజు వీడియోలు మీకు చేస్తూనే ఉంటాను. ఈరోజు మా ఫామ్లో మేము చేసింది కోడిపిల్ల చిన్నగా పెద్దగా ఉన్న కోడి పిల్లలు వేరు చేయడం. ఆ తర్వాత వీడియోలో ఈ చిన్న కోడి పిల్లల్ని బరువు పెంచడానికి ఎలాంటి చర్యలు చేపడతాము, అవి సత్ఫలితాలను ఇస్తాయా ఇవ్వవా అని చేస్తూ ఉంటాను. దీంతోపాటు ప్రతిరోజు మీకు ఆ షెడ్ రెడీ ఏ విధంగా చేసుకోవాలి ఆ వీడియోసు, తర్వాత మనము ఫ్యాన్లను ఎలా క్లీన్ చేసుకోవాలి, కూలింగ్ ప్యాడ్లని ఏ విధంగా శుభ్రపరచుకోవాలి, ట్యాంక్ని ఏ విధంగా శుభ్రపరచుకోవాలి, నిప్పల్ లైన్ ఉంది కదా దీన్ని ఎలా శుభ్రం చేసుకోవాలి, శుభ్రం చేసుకునే ముందు ఏం చేయాలి, వ్యాక్సిన్ వేస్తూ ఉంటాం. వ్యాక్సిన్ అన్నది చాలా చాలా ముఖ్యమైనది. వ్యాక్సిన్ వేసే విషయంలో చాలామంది పెద్ద పెద్ద పొరపాట్లు చేస్తున్నారు. వ్యాక్సిన్ని మీద చాలా స్పష్టంగా మీకు అర్థమయ్యేలా ఒక వీడియో అయితే చేస్తాను. దాని తర్వాత ఆర్డీలు వస్తున్నాయి. ఆర్డీ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వస్తే కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని మరణాల శాతాన్ని తగ్గించుకోవచ్చు అనే విషయాల మీద ప్రతిరోజు వీడియోలు చేస్తూనే ఉంటాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళకి, ఈసీ కట్టుకునే వాళ్ళకి మన వీడియోలు చేరేలా చూడండి. Thank you.